వచ్చింది తెలియదు, పోయేది తెలియదు, మధ్యలో మన బ్రతుకు ఏమౌనో తెలియదు. ఏమి తెలియని జన్మకెందుకుర గర్వంబు, అందరినీ కాపాడు ఆది పురుషుని నమ్ము. భూమిపై పుట్టుటకు మనము ఎక్కడి నుండి వచ్చినామో తెలియదు, మరణించి ఎక్కడికి పోతామో తెలియదు, ఎప్పుడు మరణిస్తామో తెలియదు. పుట్టినప్పటి నుండి మరణించే వరకు మన జీవితంలో ఎప్పుడేమి జరుగుతుందో తెలియదు. ఇందులో ఏ ఒక్కటి మనకు తెలియదు. మరి అలాంటప్పుడు మనము అన్నీ తెలిసినట్లు గర్వపడుతుంటాము, దేవుడు లేడంటాము, నేను నమ్మిన దేవుడే గొప్ప అని వాదిస్తాము. ఇవన్నీ మాని అందరినీ కాపాడే ఆది పురుషుడైనటువంటి ఆ భగవంతుని నమ్ముకొని ఉందాము.